మనం ఎప్పుడు చిక్కుడుకాయ ఫ్రై అనగానే చిక్కుడుకాయని ఫ్రై చేసి వెల్లుల్లి కారం వేసి చేసుకుంటాం. అలా కాకుండా ఇది మంచి రుచి అండ్ కలుపుకోవడానికి మంచి గ్రేవీ లాంటి టెక్స్చర్తో ఉంటుంది. దీనికోసం కడాయిలో ఐదు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు చిటపటలాడాక చిక్కుడుకాయ ముక్కల్ని వేసి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒక పది నిమిషాల్లో ముక్కలు మంచిగా మగ్గుతాయి. ఈ స్టేజ్లో అర స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసి మగ్గించుకోవాలి. ముక్కలు ఇంకాస్త మగ్గేలోపు గుప్పెడు పచ్చి కొబ్బరి, రెండు స్పూన్స్ నువ్వులు, కొద్దిగా నీళ్లు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసి లో ఫ్లేమ్లో మాత్రమే నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Healthy, tasty alternatives and mouth watering treats all in one place. Visit my channel to check them out.